Everyone, welcome back to our channel Life Dream Education. ఈ రోజు వీడియోలో మనము 8th class తెలుగుకి సంబంధించినటువంటి లాస్ట్ కవి పరిచయం చూద్దాము. అతను ఎవరు అంటే పొన్కున్నం వర్కేయ్ గారు. లెసన్ వచ్చేసి మాట్లాడే నాగలి. ఈ మాట్లాడే నాగలి అనేటటువంటి లెసన్ని అనువాదం చేసింది, అంటే ట్రాన్స్లేట్ చేసింది వేణుగోపాలరావు గారు. ఇప్పుడు పొన్కున్నం వర్కేయ్ గురించి, ఇతని ఇంట్రడక్షన్ గురించి చూద్దాము. అంతకంటే ముందు ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. వీడియోస్ అన్నింటినీ చూసి ఇంకొకరికి ఉపయోగపడతాయి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అంటే కంప్లీట్ ఎడ్యుకేషనల్ ఛానల్ అండి ఇది. ఆ విధంగా మీకు అనిపిస్తే కనుక ఇంకొకరికి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా? Let's get start the video. See here, Ponkunnam Varkey యొక్క బాల్యం చూసినట్లయితే ఇతను పొన్కున్నంలో గడిచింది ఇతని బాల్యం అంతా కూడా. ఇతని రచనలు వచ్చేసి కథానిక సంపుటాలు, కవితా సంపుటాలు, నాటకాలు, వ్యాస సంకలనము, ఆత్మకథ, ఇవన్నీ కూడా ఇతని కలం నుంచి వెలువడ్డాయని చెప్పవచ్చు. అయితే ఈ కథానిక సంపుటాల్లో 24 ఉన్నాయి, కవితా సంపుటాలు 2, నాటకాలు 16, వ్యాస సంకలనం 1 అండ్ ఆత్మకథ, ఇవన్నీ కూడా ఇతని కలం నుండి వెలువడ్డాయి. అంతేకాకుండా తిరుముల్కచ్చ ఇది 1939లో వెలువరించడం జరిగింది. ఈ తిరుముల్కచ్చ అనే కథానిక సంకలనంతో, ఇది కూడా ఒక కథానిక సంకలనము. ఈ కథానిక సంకలనంతో ఈయన రచయితగా పరిచయం అయ్యారు అనమాట. అంటే ఇతన్ని రచయితగా పరిచయం చేసినటువంటి కథానిక సంకలనం ఏంటయ్యా అంటే తిరుముల్కచ్చ, గుర్తుపెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈయన ప్రత్యేకతలు. ఈయన ప్రత్యేకతల్లో చూసినట్లయితే, పొన్కున్నం వర్కే యొక్క ప్రత్యేకతల్లో చూసినట్లయితే ఈయన మలయాళ అభ్యుదయ రచయితల్లో ప్రముఖుడు అన్నమాట. మలయాళ అభ్యుదయ రచయితల్లో ప్రముఖుడు. అంతేకాకుండా టీచర్గా జీవితాన్ని స్టార్ట్ చేసి రచయితగా పరిచయం అయ్యారు. ఫస్ట్ ఇతను రచయిత కంటే ముందు టీచర్ అనమాట. ఒక ఉపాధ్యాయుడిగా జీవితాన్ని ప్రారంభించి రచయితగా ఇతను పరిచయం అయ్యారు. అంతేకాకుండా ఇతను ఒక గొప్ప మానవతావాది, ఓకే, హ్యూమానిస్ట్ అన్నమాట. ఈయన రచనల్లో ప్రధాన అంశాలు ఏంటి అంటే మానవ సంబంధాలు, మనిషికి ప్రకృతితో ఉన్నటువంటి సంబంధం, ఇవి రెండు కూడా ఈయన రచనల్లో కనిపిస్తూ ఉంటాయి. ఇది పొన్కున్నం వర్కే గారి గురించి. ఇంతటితో 8th class తెలుగుకి సంబంధించినటువంటి కవి పరిచయాలన్నీ కూడా కంప్లీట్ అయ్యాయి. కంప్లీట్ 8th class Telugu కవుల గురించి మీకు కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో నేను లింక్స్ ఇస్తాను. డిస్క్రిప్షన్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసేసి మీకు ఏ కవి గురించి కావాలో ఆ కవి పైన క్లిక్ చేస్తే, లింక్ పైన క్లిక్ చేస్తే మీకు వీడియోస్ అనేది ఓపెన్ అవుతుంది. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, thanks for watching.